ఏది మనిషి ఎటు పోయింది, ఎక్కడ పోయింది? ఇక్కడ ఉన్నావా? ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నావు అని కింద పెళ్లి సంబంధాల వాళ్ళు వచ్చింటే నువ్వు ఏడేం చేస్తున్నావు?
ఏం చేయమంటావే? ఏం చేయమంటావు ఉల్లా మీరందరా?
మీరందరూ ఉంటే మీ మీ బిడ్డ కాదా?
నా బిడ్డ ఎందుకు వద్దే, నీ బిడ్డ కదా, నువ్వే చూసుకో.
మా బిడ్డ అయితే మీ బిడ్డ పుట్టిన బిడ్డ మా మీ బిడ్డే కదా. వాళ్ళ పిల్లకాయలను అయితే బాగా చూస్తా, మా పిల్లకాయలు చూడవు నువ్వు.
లేసావు. వాళ్ళ పిల్లకాయలు ఎవరు? ఎవరు వాళ్ళ పిల్లకాయల?
మీ కూతురు బిడ్డ.
మా కూతురు బిడ్డ. నా కూతురుతో నీకేం పని అసలు? నీకేం పని చెప్పు.
ఏ
లేసి నా కూతురు మాట ఎత్తుతావు, నీకేం పని నా కూతురుతో?
అందరిని అట్టే చూసుకోవాలి కదా.
అందరిని అట్టే చేసుకో. నా కూతురుతో నీకేం పని? వచ్చిందని వచ్చినట్టుండు. ఏం లచ్చిలు నొక్కు వచ్చేసావా ఏంది నువ్వేమన్నా? నువ్వు వచ్చినప్పటి నుంచి గారిపోయిందమ్మా అంతా.
మీరు ఎన్ని లక్షలు మీరు ఎన్ని లక్షలు తెచ్చుకోరా?
ఆ మా పిల్లకు బాగా లచ్చలు పెట్టా. మా పిల్ల బాగా అత్త మామని ఆడబిడ్డని అందరూ బాగా చూస్తుంది, నీలా కాదమ్మా.
మీ మీకు అవపడదులే, పక్కన వాళ్ళకి కదా అవపడేదా?
పక్కన వాళ్ళకి ఏం అవపడదు. నా బిడ్డ బంగారం, నా బిడ్డ బాగా చూసుకుంటది, నువ్వు పోయి చేసుకోపోయి.
మీ మీ అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు బాగా పండబెట్టి ముద్దేసి నీళ్ళు పోసి పెడుతుందా, మేమేయకపోతే.
నువ్వు వేసావంటే గిన్నెలో కూడేసావంటే ఎప్పుడన్నా? నువ్వు కూడా మాట్లాడుతున్నావు నాన్న, నువ్వేసావు ఎప్పుడన్నా?
నేను కాబట్టి నేను కాబట్టి వండన్నా పెట్టుంటా, ఇంకెవరన్నా అయితే దబర బాల్ వేసి పెట్టుండే వాళ్ళు.
నువ్వు చూసా? నువ్వు చూసావంటే వచ్చే?
చూసాను కాబట్టి చెప్తున్నా.
ఎప్పుడు చూసావు నువ్వా? ఎప్పుడు చూసావే?
ఏంది ఎప్పుడు చూసిందా?
లేసా నా కూతురు మాట ఎత్తుతావా? నా కూతురుతో నీకేం పని అసలు?
అందరిని అట్టే చూసుకోవాలమ్మా, వాళ్ళని అట్టే వాళ్ళని అట్టే ఎందుకు చూసుకునేది?
ఏం చూడను నేను, అట్టే చూస్తాను అందరినీ.
అట్ట అట్ట చూస్తావు?
ఏం నా బిడ్డకేం లేకుండా ఉందా? పది ఎకరాలు ఉంది, రెండు అంతస్తులు మిద్దు కూడా ఉంది. నువ్వు కొని చూపిరాదా?
ఏడు బాల్ ఏడు బాల్ వేసి కాదు, ఏడు బాల్ వేసి ఆడ లేపారులే దబరా.
కొనున్నా? నువ్వు వచ్చినప్పటి నుంచి ఏం కొన్నావు ఇప్పుడు? ఏం బాల్లేసి లేపారమ్మా? ఏం పెట్టావమ్మా నువ్వా?
ఏడు దబర బాల్ వేసి ఆడ దబర పైకి పెట్టారు అంతే.
ఏం పెట్టారమ్మా? ఏం పెట్టారో చెప్పు.
ఆ అందుకే కదా పైకి లేసింది దబరా మిద్దె.
నువ్వు నువ్వు బాల్ తీసుకొని నీ కూతురు చేసుకోపో, పెళ్ళి పోయి చేసుకోపో.
ఆ కూతురికి చేయకపోతే మాకు మాకు ఆ పిల్లకి కూడా మీకు హక్కు ఉంది చెయ్యాలని.
నా కాడ ఏం లేదు.
ఆ
ఏం మా గిన్నెలో ముద్దేసే వాళ్ళకి తెలియదు కానీ మా ఆస్తి అయితే నీకు కావాలా? మేము దాచిపెట్టిన డబ్బులు కావాలి మీకా?
ఆ డబ్బులు కావాలి, ఆ డబ్బులు కావాలంటే ఇప్పుడు అవన్నీ వచ్చేది ఎవరి కోసమా?
చేసుకోపో,
మీ కొడుకు ఏమన్నా నోరు లేక? ఏమయ్యా నోరు లేదు నీకా?
ఉంటే తెచ్చుకోపో, పోరా పోరా చేసుకోపోరా. నువ్వా నన్ను అడుగుతావు ఏందిరా? నా కాడికి వస్తావు ఎందుకురా? నా కాడ ఏం లేదు, నేనేం ఫోన్ అడుక్కోండి.
ఆ పోతే ఎట్టా? ఆ పోయేదాన్ని తెచ్చుకునిందా
ఏంది తెచ్చుకునింది?
నన్ను. సరే అవన్నీ వదిలిపెట్టేసి పిల్లకి పిల్లకి ఎంత దాపెట్టున్నారు ఎంత అని చెప్పండి, ఎట్ట కట్ట చేసి చేసేద్దాం.
ఏంతో చేసుకోపోండి. దాచిపెట్టుంటే మా దాచిపెట్టుంటే మా డబ్బులు ఉంటే మా దాంతో ఏం పని మీకా? ఏం నీ కూతురు పెళ్లి చేసుకుంటారు, నువ్వు మొగుడే పిల్లలు బిడ్డ పెళ్లి చేసుకోలేరా? మా మీద పెడతారు ఎందుకో?
అదేంటదే, సగం మీరు పెట్టాలి కదా, మీకు హక్కుందా?
మేమెందుకు పెడతాము? మేమెందుకు పెడతాము?
మేము పెట్టకపోతే ఎట్ట?
పోయి మీ అబ్బని మీ అమ్మని అడిగిపో, వాళ్ళు ఇస్తారేమో.
వాళ్ళు ఎందుకు పెడతారు? వాళ్ళ అబ్బ అమ్మ ఇంకెవరు పెడతారు?
వాళ్ళు ఎందుకు, మేమెందుకు పెడతాము? మేమెందుకు పెడతాము? అయితే మీ అబ్బని మీ అమ్మని అడుగుకోపో, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు చేస్తారు పెళ్ళి.
అబ్బా అమ్మ పెట్టేసారు అయిపోయింది, వాళ్ళు బల్లే ఇప్పుడు. ఆ మనమే పెట్టాలా.
మన కాడ మా కాడ ఏం లేదమ్మా.
లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టుకోండి.
మాకేమన్నా బాగలేకపోతే, మాకేమన్నా జబ్బు వస్తే మాకెవరు పెడతారు? మమ్మల్ని ఎవరు చూసేదే? మాకెవరు దిక్కున్నారా? ఆ పది రూపాయలు ఆడ పెట్టుకుంటే అయ్యే చూస్తాం మేము.
ఆ
మమ్మల్ని ఎవరు చూస్తారో? మీరేమన్నా చూస్తున్నారా? గిన్నెలో కూడేస్తున్నారా? కూర పెడుతున్నారా? ఏం చేస్తున్నారు మీరా?
చెయ్యి.
బాగలేకపోతే రెండు రోజులు గొమ్మగా ఉంటున్నాం, మీరు ఎవరు చూడకపోతురా? మేమెందుకు ఇస్తాము డబ్బులు? మాకుంటాయి, మా కాడ ఉంటాయి డబ్బులు.
మేము చెయ్యి మేము చేయటానికి మేము డాక్టర్ చదువుకోవాలా?
ఆ మేము ఇంట్లో పని చేసుకుంటున్నాం, చాలా పని కూడా చేత కాదు మాకు. డాక్టర్ పని చేస్తే మేము చూస్తాం, బాగలేకపోతే. డాక్టర్ పని చేయలేం మేము.
డాక్టర్ దగ్గరికి పోయి చూపించుకోవాలన్నా డబ్బులు కావాలి కదా మాకు, ఎట్టొస్తాయి?
ఉమ్. కష్టం చేసిన డబ్బులన్నీ ఉల్లా ఆస్తి.
మేము ఏమమ్మా, మాకు కావాలి అయ్యి, మాకు కావాలి, మా మా ప్రాణం కాపాడుకొని మాకు కావాలి.
ఆ కావాలంటే ఎట్టా వద్దే? ఆ?
మాకు ఎవరు ఇస్తారు రేపు? నువ్వు ఇస్తావా?
ఆ.
నీ మొగుడు ఇస్తాడా? ఎవరు ఇస్తారు రేపా?
పిల్లోడికి చదువు కావాలా, పిల్లకి పెళ్ళికి కావాలా, అన్ని కావాలా. కానివ్వండి రానిండి, ఎంతెంత ఉందో.
ఏం కనుక్కున్న వాళ్ళు పెళ్ళికి పెట్టుకుంటారో, చదువుకు పెట్టుకుంటారో, దేనికి పెట్టుకుంటారో మీ ఇష్టం అది. మమ్మల్ని అడిగితే మేము ఏడ తెచ్చాము?
ఆడొచ్చిన వాళ్ళు ఆడ కూర్చొని ఉండరు, వాళ్ళలా ఎగతాళి చేస్తారు. కానివ్వండి, ఏందో చెప్తే వాళ్ళకి చెప్పి పంపించేస్తాం.
ఏమో ఏదో ఒకటి చేసుకోండి, నాకు తెలియదు, నాకు తెలియదు, ఏదో ఒకటి చేసుకోండి, నాకు తెలియదు.
ఆ, ఏదో ఒకటి చేస్తే.